అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో విశాఖపట్నం ఆదర్శ నగర్లో నివాసం ఉంటున్న కమలావతి గారి మూడు అంతస్తుల మిద్దె తోటలో భాగంగా మొదటి అంతస్తులో ఉన్న మొక్కలు అలానే వాటిని ఏ విధంగా పెంచుతున్నారు అనే విషయాలు వారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం తిరిగి కమలావతి గారి ద్వారా వారి రెండవ అంతస్తు అలానే మూడవ అంతస్తుల్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయి, వాటి విశేషాలు అనేవి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే కమలావతి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. అంటే ఈ సెకండ్ ఫ్లోర్లో అంటే ఏ కేటగిరీస్ ఉన్నాయి?
ఈ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఆకుకూరలు ఉన్నాయండి. అండ్ ఆకుకూరలో వచ్చేసి పాలకూర అండ్ అలాగే చుక్కకూర కూడా ఉంది.
ఆకుకూరలో ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఇక్కడ నేను మొత్తం తోటకూర ఇంకా మిగిలినవి కూడా వేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఈ రెండు వెరైటీలు ఉన్నాయి.
ఓకే, ఇంకా ఏమున్నాయి?
ఇంకా మందారాలు అవి ఉన్నాయండి. ఎందుకంటే పూజకి కావాల్సిన పువ్వులన్నీ కూడా ఈ ఫ్లోర్లో మేము ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇంకా ఫ్లవర్స్లో ఇంకా ఏమున్నాయి?
మందార మందారాలు ఒక నాలుగైదు రకాల మందారాలు ఉన్నాయండి. అలాగే వింకాలు ఉన్నాయి. అలాగే సీతమ్మవారి జడలు అంటారు కదా, కా అవి కూడా ఉన్నాయి, కాక్స్ కోంబ్ అంటారు. అండ్ అలాగే బొగడబంతి పువ్వులు ఉన్నాయి. అండ్ చామంతి వెరైటీలన్నీ కూడా ఈ ఫ్లోర్లోనే పెట్టుకున్నాము. అలాగే జర్బరాలు ఉన్నాయి. సో అలాగా ఇంకా చాలా వెరైటీ
జర్బరా వెరైటీ అంటే మనకి అంటే డైరెక్ట్ సన్లైట్కి ఇబ్బంది లేదా?
లేదండి. జర్బరా అంటే మనకి ఇప్పుడు అంటే మనం వింటర్లో కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం లేదు.
కొద్దిగా కూల్ క్లైమేట్ కావాలంటారు.
సమ్మర్ అయితే మేము మళ్ళీ షిఫ్ట్ చేసేస్తూ ఉంటాం ప్లేసెస్ అవి.
ఓకే ఓకే, ఇంక క్రీపర్స్ కూడా ఉన్నాయి. అంటే ఇవి ఏంటి అండి క్రీపర్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ క్రీపర్స్ వచ్చేసి మళ్ళీ ఒకటి పెట్టుకున్నామండి.
ఓకే
అండ్ ద్రాక్ష పందిరి ఒకటి పెట్టుకున్నాము, ద్రాక్ష పాద ఒకటి.
okay
అండ్ అలాగే దొండ ఒకటి ఉందండి.
okay
and చిక్కుడు అవి కూడా వేస్తూ తీస్తూ ఉంటాం ఈ ఫ్లోర్లో కూడా మార్చుతూ ఉంటాం.
okay, season బట్టి మీరు
అంటే మాకు ఎంత అవసరం అయితే అన్ని మొక్కలే పెట్టుకుంటూ ఉన్నామండి. ఇప్పుడు పైన కింద పెట్టాం కదా, సో నెక్స్ట్ మళ్ళీ అవి అయిపోతున్న టైంలో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట అందేలాగా. అండ్ ప్యాషన్ ఫ్రూట్ ఒకటి, క్రీపర్ ఒకటి పెట్టామండి. ప్యాషన్ ఫ్రూట్ క్రీపర్ ఒకటి
ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయినట్టుంది.
స్టార్ట్ అయిందండి. ఇప్పుడు సీజన్ యాక్చువల్గా పూత స్టార్ట్ అయింది ఇప్పుడే.
అండ్
ప్యాషన్ ఫ్రూట్ గురించి అంటే మీకు ఎలా తెలిసింది? అంటే దాని బెనిఫిట్స్ ఏంటి?
ప్యాషన్ ఫ్రూట్స్లో మంచి న్యూట్రియంట్స్ ఉన్నాయండి, వైటమిన్ ఈ కానీ అలాగే. అండ్ దీని గురించి అంటే నేను విన్నది ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్ వాటికి కూడా మనం కీమో తీసుకున్న తర్వాత త్వరగా రికవర్ అవ్వడానికి యూస్ చేస్తూ ఉంటారు అని చెప్పి విన్నాను.
అవును.
సో ఆ జ్యూస్ ఏదైతే ఉందో తీసి స్టోర్ చేసుకొని సో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల త్వరగా ఆ కీమో నుంచి కోలుకుంటారు అని తెలిసి పెంచుతున్నాను.
ప్రోటాన్స్ ఉన్నట్టున్నాయి అక్కడక్కడ.
అక్కడక్కడ ఉన్నాయండి. అండ్ అలాగే ఇన్సులిన్ ఒకటి పెట్టాము. అండ్ నల్లేరు కూడా వేసామండి, ఎందుకంటే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి.
అండ్ నల్లేరు అంటే మనకి బోన్ వీక్గా ఉన్న వాళ్ళకి అండ్ విరిగిన ఎముకల్ని కూడా అతికిస్తుంది అంటారు కదా నల్లేరు పూర్వం నుంచి. మల్టీవైటమిన్ ప్లాంట్ ఒకటి పెట్టామండి. సో ఇది వచ్చేసి మనకి మనం కరివేపాకు ఎలా అయితే యూస్ చేస్తామో సో అలాగే మల్టీవైటమిన్ కూడా ఏంటంటే ఈ ఆకులు మనం కూరల్లో వేసుకోవచ్చు, అలాగే పప్పు కూడా వండుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మునగ అండి, టెర్రస్ గార్డెన్లో కంపల్సరీ ఉండాల్సిన మొక్క అనమాట.
అవును, మీ మునగ చెట్టుకి అంటే ఆకుల కంటే కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఆకులు ఈ మధ్య కొంచెం వర్షాలకి వాటికి ఆకులు రాలినాయండి.
ఆహా.
ఈ మునగ మాత్రం మాకు చాలా మంచి ఈల్డ్ ఇస్తుందండి. సంవత్సరం పొడుగునా కూడా చక్కగా మునగ
అవును, ప్రజెంట్ చూసినా కానీ అట్లానే ఉంది, ఈల్డ్తో ఫుల్ ఈల్డ్తోనే ఉంది.
చక్కగా కాస్తుందండి బాగా. మునగ మాకు బయట కొనుక్కునే అవసరం లేదు. మనకి ఇంట్లో మునగ ఉందంటే ఒక ఆకుకూర ఉన్నట్టు అలాగే కూరగాయలు కూడా ఉన్నట్టే లెక్క.
ఇక్కడ ఎట్లాంటి కుండీలను ఉపయోగించుకున్నారండి ఈ ఫ్లోర్లో?
ఈ ఫ్లోర్లో వచ్చేసి తీగ జాతులకి వాటికి వచ్చేసి కొన్ని వచ్చి పెయింట్ బకెట్లు వాడామండి. కొన్ని అంటే మునగ లాంటి ఇంపార్టెంట్ వాటికి హాఫ్ డ్రమ్ కట్ చేసి యూజ్ చేయడం జరిగింది. అండ్ ఆకుకూరలకి వాటికి వచ్చేసి గ్రో బ్యాగ్స్ వాడామన్నమాట.
ఓకే
అండ్ ద్రాక్ష ఇలాంటి వాటికి చిన్న చిన్న డ్రమ్స్ అవి కూడా యూజ్ చేయడం జరిగింది.
ఓకే, మునగ టబ్లోనే ఫ్లవర్ కూడా పెట్టారు, అంటే ప్లేస్ ఉంది కాబట్టి. కానీ ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి పైన, అంటే మునగకాయలు కూడా బాగున్నాయి.
ప్లేస్ని ఎలాగా అంటే మునగ మనకి రూట్ సిస్టమ్ అంతా కిందకి ఉంటుంది కదండి, ఈ పూల తీగలన్నీ కూడా పై పైనే పెరుగుతాయి కాబట్టి సో ఆ రెండింటికి డిస్టర్బెన్స్ ఉండదన్న ఉద్దేశంతో పెట్టాము.
Okay
అండ్ అలాగే పువ్వులు ఉండడం వల్ల ఏంటంటే మనకి పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కాబట్టి సో అలాగా చేయడం జరిగింది.
ఓకే, నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్ చూద్దాం.
సరే,
థర్డ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి అంటే ఈ కలరింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. అంటే పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే ఈ పెయింట్కి వేయటానికి రీజన్ ఏంటి?
సో ఇదైతే లాస్ట్లో చేసామండి. సో అది ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అక్కడ మేమేం చేయటానికి అవ్వలేదు. సో ఇవన్నీ డిజైన్ చేయాలని ఆశ ఉంది కానీ మాకు ఆ ఫ్లోర్లో కుదరలేదు. సో ఇక్కడైతే మాకు ఏ ఇబ్బంది లేదు కాబట్టి మొత్తం కొంచెం థర్డ్ ఫ్లోర్లో మాకు అవకాశం ఉంది కాబట్టి, అంటే కొత్తగా ఏర్పాటు చేసాం ఇది.
థర్డ్ ఫ్లోర్లో
సో అందువల్ల దీన్ని ఇంకొంచెం అందంగా తీర్చి తీర్చిదిద్దుకుందాం అనుకున్నాము. సో అందుకని ఈ ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి. సో వాటర్ ట్యాంక్ని కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అని చెప్పి ఇలా వర్లీ ఆర్ట్తో డిజైన్ చేసుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా. అండ్ అలాగే చుట్టూ ఉండే పారాపుట్ వాళ్ళంతా కూడా కాలం డిజైన్స్తో కూడా డిజైన్ చేసుకోవడం జరిగింది.
అవునా, అంటే చాలా అంటే ఒక విలేజ్లో ఎలాంటి అపీరెన్స్ ఉంటుందో అట్లా పెయింటింగ్ ఉందండి మీది.
అదేనండి మెయిన్. అంటే ఒక పల్లెటూరులో మట్టితో అలికి ముగ్గులు వేసుకుంటే ఎంతైతే అందంగా ఉంటుందో, సో ఆ ఫీల్ రావాలి. మేము ఇక్కడ కూర్చున్నట్లయితే ఎక్కడో సిటీలో ఉన్నట్లు అనిపించకుండా ఓ పల్లెటూరులో చక్కగా ఓ మట్టి ఇంట్లో అలికిన ఇంట్లో కూర్చుంటే ఎలా అయితే అనుభవం ఉంటుందో, సో ఆ అనుభవం కావాలనుకొని ఈ ఫ్లోర్ని ఇలా డిజైన్ చేసుకోవడం జరిగింది.
ఓకే, అంటే ఈ థర్డ్ ఫ్లోర్లో అంటే మీ పారాపిట్ వాల్ చుట్టూరా అంటే నిలువు పందిరి అరేంజ్ చేసుకున్నారు. అంటే ఏ ఉద్దేశంతో అండి నిలువు పందిరి అరేంజ్ చేయడానికి రీజన్ ఏంటి?
మనకి కూరగాయల్లో వచ్చేసి తీగజాతి కూరగాయలు ఎక్కువ కదండి. సో వాటి కోసం అని చెప్పి ఈ ఫ్లోర్లో మాత్రం ఇలా నిలువు పందిర్లు ఏర్పాటు చేసుకున్నాము.
అంటే పర్టికులర్గా థర్డ్ ఫ్లోర్లో ఈ నిలువు పందిరి వేసుకోవడానికి రీజన్
సో థర్డ్ ఫ్లోర్లో అంటేనండి చుట్టూ మనకి వైజాగ్లో ఉన్నాం కాబట్టి కొంచెం బీచ్ దగ్గరలో ఉన్నాము. సో విండ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే చుట్టుపక్కల పూర్తిగా ఇల్లులు ఉన్నాయి. సో అలా డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ పచ్చని పందిర్లా ఉండాలని చెప్పి ఇలా నిలువు పందిర్లు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే ఇక్కడ క్రీపర్ వేరే వెజిటబుల్స్ ఏమున్నాయండి?
సో ఈ ఫ్లోర్లో వచ్చేసండి చిక్కుడు పెట్టుకున్నాను. చిక్కుడులో ఒక నాలుగైదు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. అండ్ అలాగే బేరా కూడా వేసాము. బేరా కాకర ప్రజెంట్ అయితే బేరా కాకర కూడా ఉన్నాయి. అండ్ అలాగే దొండపాద ఒకటి ఉందండి, పర్మనెంట్గా ఇయర్ అరౌండ్ దొండ ఉంటుంది. సో ఇవన్నీ కూడా సీజనల్గా మేము మారుస్తూ వస్తూ ఉంటాం చిక్కుళ్ళు అవి కూడా.
అంటే దొండ అంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు అంటే ఒకసారి నాటిన తర్వాత అంటే ఎన్ని ఎంతకాలం ఉంచుతున్నారు?
దొండ వచ్చేసి ఉంటుందండి ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ ఉంటుంది. కాకపోతే మీకు ఏంటంటే ఒక నాలుగైదు ఏళ్ళు అవుతున్న కొలది ఈల్డ్ తగ్గుతూ ఉంటుంది దొండలో. సో మళ్ళీ మనం దాన్ని వెంటనే ప్రూన్ చేసుకుని వెంటనే మళ్ళీ మనం వేరే పాట్లో పెట్టుకుంటూ ఉంటే, అంటే ఒకసారి మనం దొండ తెచ్చుకున్నామంటే మన ఇంట్లో ఇంక పర్మనెంట్గా ఉండిపోతుందండి, ప్రాబ్లం లేదు. దాన్ని కటింగ్ల ద్వారా మళ్ళీ మనం కొంచెం డెవలప్ చేసుకుంటే మోల్డ్ మొక్కలు వస్తుంటాయి. సో వారంలో ఒకరోజు మనకి దొండ ఇంట్లో ఉందంటే ఒకరోజు కూరగాయలు సరిపోయినట్లే.
అంటే పసుపుని అంటే ఈ టబ్స్లో వేయడానికి రీజన్ ఏంటి అంటే?
సో పసుపు వచ్చేసి వెడల్పు ఎక్కువగా ఉండాలండి, అంటే దాని గ్రోత్ అలా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి వెడల్పు డెప్త్ ఎక్కువ అక్కర్లేదు, డెప్త్ కొంచెం మినిమం ఉంటే సరిపోతుంది.
డెప్త్ మరీ ఎక్కువ అవసరం లేదా?
వెడల్పు ఎక్కువగా ఉంటే ఏంటంటే దుంప ఊరడానికి స్పేస్ కావాలి, సో దాని ఉద్దేశంతో ఇలా టబ్స్లో అరేంజ్ చేసుకుంటాం.
ఇక్కడ ఇక్కడ వేప చెట్టును కూడా అరేంజ్ చేసుకున్నారు, ఏ ఉద్దేశం కానీ?
సో ఇవి ఏంటంటేనండి, పక్షులు తినేసి గింజలు పడేస్తాయి కదా, అలా మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన వేప మొక్కలు అనమాట.
ఆహా, ఓకే.
సో అవన్నీ కూడా ఏం చేస్తానంటే చిన్న చిన్న కవర్లో కానీ అలా పెట్టి ఉంచుతూ ఉంటాను, ఎప్పుడైనా అవసరమైన చోట వేస్తూ ఉంటాం అన్నమాట. అలా ఒక మొక్క మెమొరబుల్గా ఉంచుకున్నాము. సో ఆల్రెడీ ఇది మనకి పూత కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడు.
అవును, అటు సైడు కరివేపాకు అండి.
ఇటు వచ్చేసి కరివేపాకు అండి,
సీడ్ రెడీ అవుతున్నట్టుంది.
సీడ్ వస్తుందండి, కట్ చేసేయాలి యాక్చువల్గా. ఇది కూడా కొంచెం ఆకు ముదిరిపోయింది, ప్రూనింగ్ చేయాలి, మళ్ళీ కొత్త చిగురులు వస్తూ ఉంటాయి ప్రూన్ చేసి.
ఈ ఏరియాలో కొన్ని ఫ్రూట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి, ఏమున్నాయండి ఇక్కడ?
సో ఇది వచ్చేసి నిమ్మ పెట్టానండి ఇక్కడ, ఇది నిమ్మ.
ఓకే, ఇది నిమ్మ.
అండ్ ఇది వచ్చేసి స్వీట్లో ఏమంటారు కదా, ఫ్రూట్ వెరైటీ అది.
అవును, ఓకే.
అండ్ ఇది వచ్చేసి తైవాన్ నిమ్మ అండి, సీడ్లెస్ ఇది. జ్యూస్ కూడా మీకు చాలా ఎక్కువ వస్తుంది, బాగా జ్యూస్ ఉంటుంది.
ఓకే
అలాగే ఇది వచ్చేసి సపోటా అండి, సపోటా చెట్టు పెట్టాము. అండ్ ఈ పక్కన వచ్చేసి మామిడి పెట్టాము, ఇక్కడ ఒక మామిడి.
ఓకే, మామిడి అది వెరైటీ ఏంటి?
ఇది వచ్చేసి థాయిలాండ్ వెరైటీ అండి.
ఓకే.
ఆల్ ఆల్ ఇయర్ అంతా కూడా మనకి ఫ్రూటింగ్ ఉంటుంది.
ఆహా.
సో ఇవే ఇందులోనే మనకి రెండు వెరైటీలు ఉన్నాయి మన టెర్రస్ గార్డెన్లో వచ్చేసి.
ఇది అంటే మీరు డైరెక్ట్ తినే దీన్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారు?
ఇది వచ్చేసి స్వీట్ లైమ్ అండి, కంప్లీట్గా మనం ఫ్రూట్తో పాటు తినేయొచ్చు. ఇది తొక్క కూడా తీయాల్సిన పని లేదండి, తొక్కతో పాటు తినేసే వెరైటీ.
ఓకే, ఎల్లోగా మారిన తర్వాత.
ఎల్లోగా మారిన తర్వాత అది ఫ్రూట్ రెడీ అవుతుంది. సో అప్పుడు మనం తొక్కతో పాటు డైరెక్ట్గా తినేయొచ్చు, ఎడిబుల్
ఓకే, అంటే పులుపుదనం ఉన్నదా?
ఉంటుందండి. పులుపు ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది, నిమ్మతో పోల్చుకుంటే ఇది కొంచెం తక్కువ పులుపు ఉంటుంది.
ఆహా, ఓకే. దీనివల్ల ఏంటంటే అంటే ఈ తొక్కలో ఉండే తోల్లో కూడా కొన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి, మినరల్స్ ఉంటాయి కాబట్టి.
కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా మనకి నిమ్మ మనం తొక్కతో తినటానికి అవ్వదండి, కానీ ఈ ఫ్రూట్ మాత్రం తినేయొచ్చు అనమాట.
ఓకే,
దీని తొక్కలో కూడా మంచి పోషకాలు ఉంటాయి, సో అందువల్ల పూర్తిగా తినడానికి ఉపయోగం.
అన్నీ కూడా అంటే గ్రాఫ్టెడ్ వెరైటీస్.
అన్నీ గ్రాఫ్టెడేనండి మన టెర్రస్.
అంటే మనకి ఒక టూ ఇయర్ ఎంత టైంలో వచ్చినాయి అండి మీరు తీసుకొచ్చిన?
ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి నిమ్మ. ఇది నాకు ఒక ఫ్రెండ్ గిఫ్ట్ చేశారు, టూ ఇయర్స్ అలా అవుతుంది. ఈ నిమ్మ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి, సంవత్సరంన్నర అవుతుంది, కడియం నుంచి తీసుకొచ్చాము ఇది. అండ్ ఇది కూడా ఒక టూ ఇయర్స్ అలా అవుతుందండి. సో అంతకుముందు కొన్ని మొక్కలు ఉండేవి, సో అవి ఇంకా పెద్దవైనవి చెప్పి అవి నేల మీద వేసేసాము, ఇవి మళ్ళీ కొత్తగా తెచ్చి పెట్టుకున్నాము.
ఇక్కడ అంటే సిమెంట్ మండిని ఏర్పాటు చేశారు, అంటే ఏ ఉద్దేశంతో అండి?
ఇది యాక్చువల్గా సెల్ టవర్ పెట్టారండి లా పూర్వం. సో ఆ సెల్ టవర్ తీసిన తర్వాత కింద దిమ్మలా ఉండిపోయింది అనమాట. సో దాన్ని అలా వదిలేయకుండా మనం ఒక మడి ఏర్పాటు చేసుకుంటే ఫ్రూట్ ప్లాంట్స్కి కానీ మొక్కలు ఎక్కువ పెంచవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా మడిలా నిర్మించుకున్నాము.
ఓకే
సో ఈ మడిలో మొన్నటి వరకు కొంచెం కూరగాయలు అవి వేసేవాళ్ళం అండి. బెండ అవి కూడా మనకి మొక్కలు ఎక్కువ ఉండాలి కాబట్టి మడిని మొన్నటి వరకు బెండ కోసం వాడుకున్నాము. సో తర్వాత ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెట్టాలి అనే ఉద్దేశంతో బెండ తీసేసి ఇలాగా దానిమ్మ అండ్ అలాగే వచ్చేసి జామ, ఈ రెండు వెరైటీస్ కూడా పెట్టుకున్నాము.
ఓకే
ఈ జామ వచ్చేసి మనకి తైవాన్ పింక్ అండి, తైవాన్ పింక్ వెరైటీ జామ ఇది. అండ్ అలాగే ఈ దానిమ్మ వచ్చేసి భగవాన్ దానిమ్మ అంటారు. సో భగవాన్ వెరైటీ దానిమ్మ అండి.
ఓకే. అంటే ఇది వెరైటీ గొప్పతనం అంటే మీరు ఇచ్చే పోషకాల వల్ల కానీ దానిమ్మకు కూడా చాలా ఫ్రూట్స్ ఉన్నాయి.
అవును,
అంటే బయటికి కనపట్లేదు కానీ లోపల హైడ్ అయ్యి చాలా ఫ్రూట్స్ ఉన్నాయండి.
ఒకటి వెరైటీ అండి. మనకి ఏదైనా సరే మొక్క వెరైటీ బాగుండకపోతే మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా సరే కష్టం. సో ఆ తర్వాత వెరైటీ మనం మంచి వెరైటీ తెచ్చుకున్నట్లయితే మనం మంచిగా పోషకాలు ఇచ్చి బాగా కేర్ తీసుకుంటే మంచి ఈల్డ్ కూడా మనం సంపాదించవచ్చు.
ఈ మడిలోనే అంటే పచ్చిమిర్చి కనిపిస్తుందండి, అంటే బంతి ఉంది.
ఈ మడికి వచ్చేసి కొంచెం నేను నెమటోడు ప్రాబ్లం అయితే గమనించానండి.
ఆహా,
సో దానికోసం ఏంటంటే మనకి ఈ బంతి మొక్క వేసినట్లయితే బంతి మొక్క దాన్ని కంట్రోల్ చేస్తున్న నా ఉద్దేశంతో వేయడం జరిగింది.
ఓకే ఓకే. అంటే ఈ వరుసలో అంటే ఏ వెరైటీస్ ఉన్నాయండి?
ఈ లైన్ వచ్చేసండి డ్రాగన్ ఫ్రూట్ కోసం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చామండి. సో డ్రాగన్ కోసం అని చెప్పి ఇలాగా పర్మనెంట్ పందిరి కూడా వేయించేసాం. అండ్ అలాగే ఇది వచ్చేసి బొప్పాయి అండి.
ఓకే
అండ్ ఇది వచ్చేసి బార్బిడోస్ చెర్రీస్, చిన్న చిన్న ఫ్రూట్స్ అయితే వస్తాయి. అండ్ అలాగే ఇది వచ్చేసి పారిజాతం చెట్టు అండి.
ఓకే. బొప్పాయి గ్రోత్ చాలా బాగుందా?
ఇది సీడ్ ద్వారా వచ్చిన మొక్కేనండి, పెట్టింది కాదు.
డ్రాగన్ అంటే ఇక్కడ ఉన్న ఈ రెండు కుండీలే కాకుండా అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
అవేంటంటే డ్రాగన్ మనం ప్రూనింగ్ చేస్తాం కదండి. సో ప్రూన్ చేసినప్పుడు ఏంటంటే ఆ స్టెమ్ కటింగ్స్ తీసుకెళ్ళి నేను మళ్ళీ వేరే కుండీల్లో పెట్టుకుంటానండి. ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే ఈ ఫ్లోర్ అంతా కూడా, ఈ మొత్తం ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా డ్రాగన్స్ పండించాలన్నది ఫ్యూచర్ ప్లాన్.
ఓకే.
సో అందుకని మొక్కలు కూడా మేమే తయారు చేసి పెట్టుకుంటున్నామండి.
డ్రాగన్కి పైన మీరు ఇది జింక్ పైప్స్ తోటి అరేంజ్ చేశారు. అంటే హైట్ ఎంత తీసుకున్నారు, అంటే ఏ ఉద్దేశంతో ఆ హైట్ పెట్టారు?
సో ఇది వచ్చేసి సెవెన్ ఫీట్ అలా తీసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి మనం అలాగా రింగ్ ఆకారంలో చేయించుకున్నాము.
ఓకే, ఫస్ట్ ఇది.
ఫస్ట్ అది చేయించుకున్నామండి. అప్పట్లో మోడల్ అంటే రైతులది అవి వీడియోలు చూసి ఈ మోడల్ ఉండేదండి.
అవును, ఫస్ట్ ఈ మోడల్ ఉండేది.
సో అదేంటంటే దాని చుట్టూ టైర్లా వచ్చేది, టైర్లా వచ్చి దాని మీద పెట్టేవారు. సో అలాగని అది చేయించాము. సో తర్వాత తర్వాత మొక్కలు
బట్ ట్రెల్లిస్ సిస్టమ్కి అనుకూలంగా ఉంది ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అంటే ఈ ఫ్లో ఈ సెక్షన్ అంతా కూడా మనం పెట్టాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి మళ్ళీ ఇటు మార్చుకున్నామండి ఈ విధానంలో.
ఆహా, ఓకే. ఈ బ్రాంచెస్ ఉన్నాయి, ప్లస్ ఫ్రూట్ కూడా ఉందండి. అండ్ మామూలుగా అయితే చాలా మంది అంటే ఇప్పుడు మనకి రైతులు కనుక తీసుకున్నట్లయితే ఈ బ్రాంచెస్ రానివ్వరు. అంటే మీకు ఐడియా లేదా ఫస్ట్ లో?
స్టార్టింగ్లో ఐడియా లేదండి.
ఆహా.
యాక్చువల్గా డ్రాగన్ వచ్చేసి నర్సరీలో కొన్నాము. అప్పటికి మాకు అసలు పూర్తిగా అవగాహన కూడా లేదు ఎలా పెంచాలి ఏంటి అనేది. సో అప్పట్లో స్టార్టింగ్లో ఎక్కువ బ్రాంచెస్ వస్తుంటే సో అలాగే వాటిని ఎంకరేజ్ చేసేసాం.
ఆహా.
సో తర్వాత తర్వాత తెలుసుకున్నాం అనమాట. సో ఇలా కాదు, సింగిల్ స్టెమ్ నుంచి పైకి వచ్చిన తర్వాత మనం బ్రాంచెస్ ఎంకరేజ్ చేయాలని. సో అప్పటి నుంచి ఏంటంటే సైడ్వి వచ్చే బ్రాంచెస్ అన్నీ కూడా మనం ప్రూన్ చేస్తున్నాం,
కట్ చేసేసి ఓకే, ప్రూన్ చేసేసి.
చేసి వాటిని కొత్త మొక్కలుగా డెవలప్ చేసుకున్నాం.
ఓకే, ఇది డ్రాగన్ వెరైటీ ఏంటిదండి మనకి?
సో ఇది వచ్చేసి డ్రాగన్లో పింక్ వెరైటీ అండి.
ఓకే,
సో పింక్ అంటే మిగిలిన వాటితో పోల్చుకుంటే పింక్ టేస్ట్ బాగుంటుందని చెప్పి వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చాం.
అవును. ఇది ఏంటండి ఈ వెరైటీ ఏంటిది ఇది?
ఇవి వచ్చేసి యాపిల్ బేర్ అండి, రేగు అంటారు కదా, సో ఆ రేగు.
ఓకే, అవును.
అలాగే ఇది వచ్చేసి అడవి మామిడి అండి.
ఓకే,
ఇవి వేసి వన్ ఇయరే అవుతుంది ఇంకా, ఇది ఇంకా ఈల్డ్ అయితే తీయలేదు, కొత్త వెరైటీ.
చూడాలి. ఓకే, ఇది ఎక్కడ తీసుకున్నారు ఈ అడవి మామిడి?
ఇది వచ్చేసి కడియంలో తీసుకున్నామండి. మ్యాక్సిమం పండ్ల మొక్కలన్నీ కూడా మేము కడియంలోనే ప్రిఫర్ చేస్తాం.
దీని గురించి ఎలా తెలిసిందండి ఈ అడవి మామిడి అనే వెరైటీ అనేది?
ఈ వెరైటీ అండి, ఇది కూడా సంవత్సరం మొత్తం కాపు వస్తుందండి. చిన్న చిన్నవి అండ్ కాయలు కూడా మనకి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అది టేస్ట్ అది అయితే నేను ఇంకా ట్రై చేయలేదండి, ఎందుకంటే నాకు ఈల్డ్ రాలేదు, ఇంకా వచ్చిన తర్వాత చూడాలి.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రస్తుతం అయితే గ్రోత్ బాగుంది ఇక.
ఇది వచ్చేసి వైట్ నేరేడు అండి, అదే పింకిష్గా వస్తుంది కదా ఆ నేరేడు వెరైటీ ఇది.
ఓకే. ఆహా.
ఇది హైదరాబాద్లో వేరే నర్సరీ నుంచి తెప్పించుకున్నాను ఈ వెరైటీ వచ్చేసి. అలాగే ఇది మామిడి అండి, ఆల్ సీజన్ మ్యాంగో ఇది.
ఓకే. ఆహా.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఈ వెరైటీలన్నీ కూడా
ఆహా. ఓకే, ఇప్పుడు ఫ్రూట్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కూడా.
ఉన్నాయండి. కొంచెం ఒక బంచ్ వచ్చింది అండ్ ఇంకా ఇవి ఉంటుండగానే మనకి మళ్ళీ పూత కూడా వచ్చేస్తుంటాయి.
ఆహా. మామూలుగా అయితే అంటే పునాస వెరైటీ అంటే ఇయర్ మొత్తం మనకి కాపు వస్తుంటుంది అని అన్నారు, కానీ ఇది పునాస్ కాదు, ఫ్రూట్స్ ఉన్నాయి.
కాదండి, ఇది పునాస్ కాదండి. ఇవన్నీ ఏంటంటే తైవాన్ వెరైటీలు, అలా వేరే కంట్రీ నుంచి దిగుబడి చేసుకున్న వెరైటీలు అనమాట ఇవి.
ఓకే,
ఇవి ఈ సంవత్సరం పొడుగునా మనకి కం కాపు ఉంటాయి.
మనకి మిద్దె తోటలకి బాగా సూటబుల్.
మిద్దె తోటకి మన కంటైనర్స్లో పెంచుకోవడానికి బాగా సూటబుల్ వెరైటీస్ అండి ఇవి.
ఓకే, అంటే నేను అంటే చాలా గార్డెన్స్ విజిట్ చేశానండి. అయితే అంటే మీ దగ్గర అంటే స్టాండ్స్ బదులుగా సిమెంట్ బల్లల మాదిరిగా అరేంజ్ చేశారు. అంటే ఏంటి అంటే ఇది ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
సో కింద అంతా కూడా ఐరన్తో స్టాండ్స్ చేయించామండి. సో ఐరన్ స్టాండ్స్ ఏంటంటే కొంతకాలానికి మనం రెగ్యులర్గా వాటరింగ్ చేయటం వల్ల వీటి వల్ల కొంచెం రస్ట్ పట్టడం, పాడవడం గమనించాము. సో ఇది లాస్ట్లో సెట్ చేసుకోవటం వల్ల ఆ ఉపయోగం ఇవన్నీ చూసి వచ్చాం కాబట్టి సో ఈ ఫ్లోర్లో ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా పాడవకుండా అంటే వేస్టేజ్ అవ్వకూడదండి ఇక్కడ.
ఓకే, దానికంటే బెటర్గా
సో అందుకని చెప్పి పర్మనెంట్గా ఉండాలని చెప్పి ఇలాగ సిమెంట్ దిమ్మలు వేయించుకున్నామండి ఫస్ట్.
బల్లల మాదిరిగా పోయించేసేసి.
సిమెంట్తో ఫస్ట్ దిమ్మలు కాంక్రీట్తో వేయించుకున్నాము.
ఓకే
సో అలా ఒక చిన్న చిన్న దిమ్మలు చేయించుకున్నాం, బల్లల్లాగా పలకలు అంటాం కదా, అలాగా చేయించి స్లాబ్ మీద పెడితే మనకి ఎప్పుడైనా సరే వాటర్ లీక్ అవ్వడం, స్లాబ్ పాడవుతుంది కదా. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే ఇలా చిన్న దిమ్మలు అయితే సెట్ చేసుకున్నాము కింద స్లాబ్కి కొంచెం హైట్లో. సో దాని మీద ఇలా పలకల్లా వేయించుకొని సో ఇలాగ ఏర్పాటు అయితే చేసుకున్నామండి.
ఓకే, అంటే సేమ్ బెనిఫిట్, అంటే మనకి వాటర్ నిలబడకుండా క్లీనింగ్కి అంతా సేమ్.
వాటర్ నిలబడదండి, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే
కింద అంటే స్పేస్ ఎంత ఇచ్చారు మీకు బల్లకి కింద? బల్లకి ఓకే, ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
సేమ్ అండి
సిక్స్ ఇంచెస్ ఉంటుందా?
ఉంటుందండి, సిక్స్ ఇంచెస్ అలా ఉంటుంది. మనకి ఏదైనా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇది కూడా ఏంటంటే పర్మనెంట్ ఉండిపోతుందండి, మనకి ఐరన్ అయితే పాడవుతాయి. సో ఇది ఏంటంటే పర్మనెంట్గా ఉండిపోవాలనే ఉద్దేశంతో ఇలా చేయించుకోవడం జరుగుతుంది.
అంటే ఈ బల్లలు కూడా అంటే మీరు మెయిన్గా అంటే బీమ్స్ మీదుగా కనిపిస్తున్నాయి, అంటే అంటే వెయిట్ని బ్యాలెన్స్ చేయవచ్చు అనే ఉద్దేశంతో నేను.
అవునండి, మనకి టెర్రస్ గార్డెన్లో ఏమవుతుందంటే మొక్కల మీద ప్రేమతో ఎలా పడితే అలా పెట్టేస్తున్నాము. ఇవి వచ్చేసి మ్యాక్సిమం ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాం కదండి, అండ్ కంటైనర్స్ కూడా పెద్దవి పెట్టాము. సో అందువల్ల ఏంటంటే బీమ్స్ మీద వచ్చేలాగా ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సో పిల్లర్ టు పిల్లర్ కరెక్ట్గా ప్రతిదీ కూడా ఈ ఫ్లోర్ అంతా కూడా మనం బీమ్స్ మీదే వచ్చేలాగా మొక్కలన్నీ కూడా సెట్ చేసుకోవడం జరిగింది.
ఓకే,
ఈ ఆకుకూరలు అవి కూడా ఇక్కడ వేసుకున్నాం కొంచెం.
ఏమున్నాయి ఇక్కడ ప్రజెంట్?
ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి పాలకూర ఉందండి, అండ్ అలాగే కొత్తిమీర ఉంది. సో ఈ ఫ్లోర్లో కొంచెం ఆకుకూరలు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిగిలినవి లేవు, బట్ తోటకూర వేస్తాం రెగ్యులర్గా.
ఓకే,
చుక్కకూర, తోటకూర, పాలకూర అయితే రెగ్యులర్గా వేస్తూ ఉంటాము.
ఇక్కడ ఏంటండి బెండ అంటే లాస్ట్ స్టేజ్లో ఉంది, అంటే ఏ ఉద్దేశంతో ఇంకా ఉంచారు దీన్ని?
ఈ బెండ వచ్చేసి రెడ్ బెండ అండి. సో రేర్ వెరైటీ కాబట్టి ఇవి సీడ్స్ మళ్ళీ మేమే తయారు చేసుకుంటాము. అండ్ అలాగే ఇక్కడ మాకు మిద్దె తోటలో గ్రూప్స్ కూడా చాలా ఉన్నాయి వైజాగ్లో. సో మేమేంటంటే మిద్దె తోటలో మనకి ఎక్కువ ఖర్చు వచ్చేసి విత్తనాలు అండి. విత్తనాలు బయట కొనాలంటే రేట్లు చాలా ఎక్కువ ఉంటున్నాయి. సో మేమేం చేస్తామంటే మా దగ్గరున్న మొక్కలు ఏవైతే రేర్ వెరైటీస్ కానీ రెగ్యులర్ వెరైటీస్ కానీ ఏమున్నాయో సో అవన్నీ కూడా మేము సీడ్ తయారు చేసుకొని అందరికీ షేర్ చేసుకుంటాం అనమాట, మన టెర్రస్ గార్డెన్ మిత్రులందరికీ కూడా వైజాగ్ గ్రూపుల ద్వారా.
ఓకే
సో ఈ విత్తనాలన్నీ మేము షేర్ చేసుకుంటూ మా గార్డెన్ ఖర్చులు కొంచెం తగ్గించుకుంటూ ఉంటాం.
ఓకే. మీ దగ్గర లేని వెరైటీ ఇంకొకళ్ళు మీకు ఇస్తుంటారు, వాళ్ళకి మీ దగ్గర ఉన్న వెరైటీస్ వాళ్ళకి ఎక్స్చేంజ్.
ఇస్తుంటారండి. మా దగ్గరికి ఒకసారి వచ్చిందంటే మా గ్రూప్స్లో కానీ మేము అందరికీ ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ అలాగా డెవలప్ చేసుకుంటూ ఉంటామండి విత్తనం.
ఓకే ఓకే.
మనం ఈ విత్తనం వచ్చేసింది ఒక వన్ ఇయర్ వరకు దీని మొలకెత్తే రేషియో అనేది బాగుంటుందండి.
ప్లస్ అంటే
సో మనకి వన్ ఇయర్ దాటింది అంటే అది సరిగ్గా మొలకెత్తకపోవటం గమనించామండి.
ఓకే, అది గమనించారు మీరు.
స్టార్టింగ్ నుంచి మనం గార్డెన్లో ఎక్స్పీరియన్స్ చేసినవి ఇవన్నీ కూడా. సో అందుకే ఏం చేస్తున్నామంటే మనం ఇప్పుడు ఈ ఇయర్ తీసుకుంటామండి. ఇయర్ తీసుకొని మేము వెంటనే మా మిత్రులకి అందరికీ పంచుకుంటాం. సో దీనివల్ల ఏంటంటే మాకు మనకి మొలకెత్తే రేషియో కూడా బాగుంటుంది, విత్తనాల క్వాలిటీ కూడా బాగుంటుంది మనకి.
ఇదేంటండి ఇక్కడ ఫ్రూట్ వెరైటీ ఉంది, ఇక్కడ ఏంటి?
ఇది వచ్చేసి నారింజ వెరైటీ అండి. మా గార్డెన్లో కల్లా ఫస్ట్ నుంచి ఉన్న వెరైటీ అనమాట ఇది.
ఆహా. ఏంటండి అంటే చెట్టు నిండా అంటే ఫుల్గా ఫ్రూట్స్తోనే ఉందంటే.
ఈ వెరైటీ వచ్చేసి కాపు చాలా బాగుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్లో వచ్చిన మొక్కల క్వాలిటీ చాలా బాగుండేవండి.
ఆహా
మనం స్టా ఇప్పుడు అంటే కొత్త కొత్త వాళ్ళు నర్సరీస్ డెవలప్ చేస్తున్నారు కానీ ఫస్ట్ నుంచి వచ్చిన వెరైటీలు అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుండేవి, ఈల్డ్ కూడా చాలా బాగుండేవి.
ఆహా.
సో అలాగే వాటికి పోషకాలు కూడా టైం టు టైం ఇస్తూ ఉంటే మంచి ఈల్డ్ వస్తుంటాయి నిమ్మజాతులు.
అంటే మనకి మిద్దె తోటల్లో అంటే వెజిటబుల్స్ వరకు మ్యాక్సిమం బాగానే తీయగలుగుతున్నారు, కానీ ఫ్రూట్స్ వచ్చేటప్పటికి చాలా తక్కువ. అంటే మన దగ్గర ఒక ఫ్రూట్ లేదంటే ఒక టెన్ ఫ్రూట్స్ వస్తున్నాయి అనే విధంగా చూస్తుంటాం. అంటే అక్కడ ఉన్న కంటైనర్స్ కాబట్టి వాళ్ళకున్న వెసులుబాటు వల్ల కానీ కానీ అంటే మీ గార్డెన్లో అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఈ థర్డ్ ఫ్లోర్లో చూసినట్లయితే ప్రతి ఫ్రూట్ కూడా కనిపిస్తుంది. అంటే అది ఎలా సాధ్యపడుతుంది? అది కూడా ఈళ్ళు అంటే ఏదో ఒకటో రెండో అని కాకుండా ఫుల్గా ఈళ్ళు వచ్చింది, అంటే అది ఎలా మీకు సాధ్యపడుతుంది?
సో ఫస్ట్ పండ్ల మొక్కలకు కావాల్సిందండి గాలి వెలుతురు బాగా ఉండాలి, అండ్ పాట్ సైజ్ బాగుండాలి, మట్టి మిశ్రమం కూడా కరెక్ట్గా చేసుకోగలిగి ఉండాలి, అండ్ అలాగే టైం టు టైం మనకి వాటికి పోషకాలు కూడా మనం ఇస్తూ ఉండాలండి.
ఓకే
సో అవన్నీ మనం సమకూర్చగలిగితే పండ్ల మొక్కలు కొంచెం మంచి ఈల్డ్ తీయగలుగుతాం ఫ్రూట్ ప్లాంట్స్లో కూడా.
ఓకే. అంటే ఇక్కడ చూస్తుంది అనిపిస్తుంది ఏంటంటే అంటే మీరు ఫ్రూట్స్ కూడా బయట కొనాల్సిన అవసరం లేదు అని అని అనిపిస్తుంది.
పర్వాలేదండి, ఉన్న వెరైటీలు మటుకు అయితే కొనే అవసరం రాదు,
ఏదో ఒకటి అయితే మీకు ఆ టైంకి వస్తుంటాయి.
వస్తుందండి చేతికి ఏదో ఒక పండు అయితే కంపల్సరీ ఉంటుంది.
కొత్తగా అంటే గార్డెనింగ్లోకి రావాలని అనుకునే వారికి కానీ, ఆల్రెడీ న్యూగా స్టార్ట్ చేసిన వారికి అంటే మీ సైడ్ నుంచి మీ ఎక్స్పీరియన్స్ తోటి మీరు ఇచ్చే అడ్వైస్.
సో వీడియోలు చూసి కానీ లేదంటే మిగిలిన వాళ్ళని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారండి. దీనికి నిజంగా చాలా సంతోషపడాలి. కాకపోతే ఏంటంటే అందులో చాలా మటుకు భయపడి అంటే కొన్న ఒక half an year six months కానీ వన్ ఇయర్ చేస్తున్నారు. తర్వాత ఏంటంటే మొక్కలకు వచ్చే పెస్టులకి వాటికి భయపడి వెనకడుగు వేస్తున్నారండి. సో మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఎప్పుడు పొరపాటును కూడా వెనకడుగు వేయకండి. తప్పకుండా బోల్డంతమంది మీకు గార్డెనర్స్ ఉన్నారు, గార్డెనింగ్ గ్రూప్స్ ఉన్నాయి. సో అందులో జాయిన్ అయ్యి మంచి సలహాలు సూచనలు తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేయండి తప్ప ఎప్పుడు మిద్దె తోటలో వెనకడుగు మాత్రం వేయకండి. జీవితంలో మనకి ఎలాగైతే సమస్యలు వస్తాయో మనం మొక్కలు పనిచేసినప్పుడు కానీ ఏ పనిలో అయినా చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి. సో అవన్నీ దాటుకొని మనం ముందుకు వెళ్తేనే మనం ఇంకా సక్సెస్ అవ్వగలుగుతాం. సో తప్పకుండా అదొకటి మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఓకే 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 అండి. అంటే మీ మూడు అంతస్తుల మిద్దె తోటని అంటే మనం టూ ఎపిసోడ్స్ ద్వారా కవర్ చేయగలిగాము. మీ మిద్దె తోటలో ఉన్న మొక్కల్ని అలానే ఎలాంటి వెరైటీస్ మీరు ప్లాన్ చేశారు, ఏ విధంగా పెంచుతున్నారు, అలానే వాటికి అంటే ఎటువంటి ఎరువులను అందిస్తున్నారు, ఏ విధంగా పురుగు తెగుళ్ళని నివారించుకోగలుగుతున్నారు, ఇలా అనేక విషయాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.